నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనం గత రెండు మూడు వీడియోలుగా యోగాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే గత వీడియోలో లక్ష్మీ యోగము, గౌరీ యోగము ఇలాంటి యోగాల గురించి తెలుసుకుందాం. ఈ యోగంలో సరస్వతి యోగం గురించి తెలుసుకుందాం. మన వాళ్ళు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, చెప్తూ ఉంటారు, ఏంట్రా బాబు ఇంత బాగా చదువుకుంటున్నాడు, ఇంత బాగా పాడుతున్నాడు, ఇంత బాగా ప్రతిదీ కూడా నేర్చుకుంటున్నాడు, వీడికి సరస్వతి పలుకుతోందిరా వీడికి అంటారు. అంటే కొంతమంది చూడండి అనర్గళంగా మాట్లాడుతూ ఉంటారు సభల్లో వాటిల్లో, అలాగే ప్రవచనాలు చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, కొంతమంది పురాణాలు వీటి గురించి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఏంటయ్యా అంటే వారికి ఆ యోగం ఉన్నది కాబట్టే వారికి అటువంటి పాండిత్యం అనేది వస్తూ ఉంటుంది. ఇది గురువు వల్ల ఎక్కువగా కూడా సిద్ధిస్తుంది. ధనానికి కారకుడు గురువు, అలాగే పంచమానికి విద్యకి కారకుడు గురువు, అలాగే సప్తమానికి లాభానికి భాగ్యానికి వీటన్నిటికీ కూడా గురువే. కాబట్టి గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండటం అనేది ఎంతైనా సరే మంచిది. అది మళ్ళీ వారికి శత్రువా మిత్రువా ఆ లగ్నాత్తు మనం చూసుకొని ఆ స్థానాలు ఎక్కడ ఉన్నాయి ఏమిటి అనేది మనం చూడవచ్చు. అలాగే కర్కాటకంలో తన ఉచ్చక్షేత్రంలో ఉండటం అనేది కూడా గురువు మంచిది. అలాగే అది కేంద్రం అయితే మరింత బలంగా ఉంటుంది, లగ్నమైనా చతుర్థమైనా సప్తమైనా దశమైనా. కాబట్టి ఆ గ్రహానికి బలం అనేది వస్తుంది. అది కేంద్ర కోణాలైతే మరింత విశేషంగా కూడా వస్తుంది. ఉదాహరణకి మనకి మకరంలో ఉన్నంత మాత్రాన అక్కడ గ్రహం నీచపడిపోయిందని మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. మళ్ళీ నవాంశ చక్రాన్ని మనం పరిశీలించుకోవాలి. ఒకటికి రెండు సార్లు మనం ప్రతిదానికి కూడా చాలాసార్లు చెప్పుకున్న అంశమే. రాశి చక్రంలో గ్రహం బలహీనపడ్డా ఒకవేళ నీచపడ్డా కూడా మనం భయపడాల్సిన పని లేదు. అక్కడ నీచభంగం అయిందా అని మనం పరిశీలించాలి. అలాగే నవాంశలో గ్రహస్థితి ఏమిటి, గ్రహం ఏమన్నా అక్కడ బలపడిందా, ఉచ్చస్థితిలోకి వెళ్ళిందా, మిత్రక్షేత్రంలో ఉందా అనేది కూడా మనం పరిశీలించుకోవాలి. కాబట్టి వీటి పరిశీలన అనంతరమే మనము ఒక ఫలితాన్ని మనం నిర్ధారించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ వీడియోకి వచ్చేటప్పటికి సరస్వతి యోగం అనేది ఎలా ఏర్పడుతుందయ్యా అంటే మనకి విద్య మనం చతుర్థానికి మనం బుధుడిని తీసుకుంటాం, పంచమానికి గురువుని తీసుకుంటాం. అలాగే శుక్రుడు కూడా కొన్ని విద్యలు ఇస్తాడు. ఇప్పుడు ఈ మూడింటిని తీసుకున్నట్టయితే జ్యోతిష్యానికి పాండిత్యానికి కూడా ఈ మూడు గ్రహాలే కారకత్వం. బుధుడి వల్ల ఒక రకంగా ఉంటుంది, గురువు వల్ల ఒక రకంగా ఉంటుంది, శుక్రుడి వల్ల ఒక రకంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ మూడు గ్రహాలు కలిసి గురు శుక్ర బుధులు ఈ ముగ్గురు కలిసి ఏకరాశిలో ఉండాలి అన్నారు. ఒకే రాశిలో ఉంటాం అంటే శుక్రుడు బుధుడు అంటే ఇంచుమించుగా రవికి దగ్గరగానే తిరుగుతూ ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరూ వస్తూ ఉంటారు. గురువు ఏంటయ్యా అంటే సంవత్సరానికి ఒక రాశి మారుతూ ఉంటారు కాబట్టి వీరు వచ్చినప్పుడు ఇప్పుడు సంవత్సరానికి ఒకసారో సంవత్సరానికి ఒకసారో కలిసే అవసరం ఆ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గురు శుక్ర బుధులు ముగ్గురు కలిసి ఒక రాశిలో ఉండి మళ్ళీ అవి కేంద్ర కోణ స్థానాలు అయితే అన్నారు. లగ్నం నుంచి లగ్నం కానీ చతుర్థం కానీ సప్తమం కానీ దశమం కానీ పంచమం కానీ భాగ్యం కానీ ఇలా ఉండి లేక ద్వితీయ స్థానంలో అయినా సరే పర్వాలేదు అన్నారు. ఎందుకంటే ఇక్కడ సరస్వతి యోగము అంటే వారు ఇక్కడ మనకి ఎంత జ్ఞానం ఉన్నా పరి పరిజ్ఞానం ఉన్నా సరే మనం మాట్లాడలేదనుకోండి, యువతల అవతల వాళ్ళకి చెప్పలేదనుకోండి, దానివల్ల ఉపయోగం లేదు. మన జ్ఞానం మన దగ్గరే మన మస్తికంలో ఉండిపోతే ఉపయోగం ఏముంది? నలుగురికి సహాయపడాలి, లేదు మన స్నేహితుల కన్నా మనం కొంచెం చెప్పుకోవాలి, లేదా మన తోటి వారికి. కొంతమంది చూడండి చదువుకుంటూ ఉంటారు, వారితో పాటు ఉన్న వాళ్ళకే విశేషంగా చెప్పేస్తుంటారు. మాస్టర్ గారు చెప్పింది ఇప్పుడు యాభై మందికి ఒకేలాగా చెప్తారు, కానీ వాడు తొందరగా గ్రాస్ప్ చేసేస్తాడు. ఏమన్నా డౌట్ ఉంటే వాడు తొందరగా చేసేసుకుని వాడు చెప్తూ ఉంటాడు. కొంతమంది ట్యూషన్స్లో మనం చూస్తూ ఉంటాం, పాఠశాలల్లో చూస్తూ ఉంటాం, ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు, వారి దగ్గరికి వచ్చి వీళ్ళు నేర్చుకోవటం, డౌట్స్ ఏమన్నా తెలుసుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి కొంతమందికి అలా విశేషమైన జ్ఞానం అనేది ఉంటుంది. ద్వితీయ స్థానము అంటే వాక్కు స్థానం కదా, కాబట్టి వారికి విశేషమైన ఆ ప్రతిభ, పాండిత్యము, పాఠవాలు అనేవి కూడా ఉంటాయి. అది ద్వితీయ స్థానం అయి ఉండాలి. ఇంకా ఏం చెప్పారంటే గురువుకి అది మిత్ర స్వక్షేత్ర ఉచ్చక్షేత్రమై ఉంటే మంచిది అన్నారు. ఇప్పుడు గురువుకి మిత్రక్షేత్రము అంటే మేషవృచ్చికాలు మిత్రక్షేత్రాలే కాబట్టి కర్కాటకము సింహం కూడా మిత్రక్షేత్రమే. తర్వాత స్వక్షేత్రము ఉచ్చక్షేత్రము అన్నారు. స్వక్షేత్రము అంటే ధనుర్మీనాలు వస్తాయి, ఉచ్చక్షేత్రం అంటే కర్కాటకం వస్తుంది. ఇలా గురువుకి చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా అయి ఉండాలి అని చెప్పని అన్నారు. అప్పుడు మాత్రమే జాతకునికి ఈ సరస్వతి యోగం అనేది సిద్ధిస్తుంది, ప్రాప్తిస్తుంది, అనుభవంలోకి వస్తుంది అని చెప్పని చెప్పారు. దీనివల్ల ఆ జాతకుడికి విశేషమైన పాండిత్యం అనేది అబ్బుతుంది. మనం చూస్తూ ఉంటాం చిన్నప్పటి నుంచే కూడా బాగా చదువుకోవటం, ప్రవచనాలు చెప్పటం. కొంతమంది చూడండి సహస్రావధానం చేస్తూ ఉంటారు. అది ఎంతో గొప్పతనం, పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అది అవదు కొంతమంది. కాబట్టి సహస్రావధానాలు, పాండిత్యము, ఒకదాని మీద ప్రవచనాలు ఇవ్వటము, అనర్గళంగా కొన్ని వందల వేల మంది లక్షల మంది ఉన్నా కూడా మాట్లాడటం అనేది అంత పెద్ద సామాన్యమైన విషయం కాదు, అది పెద్ద విషయం అది. కాబట్టి అంత సరస్వతి యోగం కల జాతకులు మంచిగా, అంటే ఒక రాత్రో కాదు, కొంతమంది రచనల్లో కూడా ఆరితేరుతూ ఉంటారు. పాండిత్యం అనేది పద్యాలు కొంతమంది రాస్తూ ఉంటారు. ఇప్పుడంటే లేదు, కానీ ఇదివరకు సంస్కృతం బాగా ఉండేది కాబట్టి చాలామందికి ఇట్లా ఉండేది. కాబట్టి ఉత్తమ జ్ఞానం అనేది ఉంటుంది. కాబట్టి మంచి మంచి రచనలు కూడా వీరు చేస్తూ ఉంటారు, పుస్తకాలు గ్రంథాలు రాస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఉంటుంది. శాస్త్ర పరిజ్ఞానం కూడా ఉంటుంది. కీర్తివంతుడిగా వీరు అందరి చేత కొనియాడబడుతూ ఉంటారు. గొప్ప సన్మానాలు, ప్రజల్లో వీరికి ఒక విశేషమైన గుర్తింపు అనేది కూడా వీరికి వస్తూ ఉంటుంది. దానివల్ల విశేషమైన కీర్తి, ధనము కూడా దాంతోపాటు వస్తుంది. ఐశ్వర్యవంతుడు అవుతారు. అలాగే భార్య, పిల్లలు, భోగము ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి, వాహనాలు. కాబట్టి వీరు అందరి చేత కూడా మంచి కీర్తివంతుడు, అదృష్టవంతుడు, విశేషమైన ప్రతిభా పాటవాలు, ప్రజ్ఞవాలు ప్రజ్ఞాలు ఉన్నాయి వీరికి ఈ యోగం వల్ల, సరస్వతి యోగం వల్ల అని చెప్పని మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి దీనికి ఉన్నతమైన పాండిత్యం అనేది వీరికి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి జాతకులు మంచి పేరుగాంచి సమాజంలో గొప్ప గొప్ప స్థాయికి అనేది చేరుతూ ఉంటారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.